Morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము 6వ వచనంలోని మొదటి భాగము. నీ నీతి దేవుని పర్వతముతో సమానము. దేవుడు తన పర్వతములపై ఉండువాడు, వాటి పైకి దిగి వచ్చువాడు. దేవుడు ఎవరితోనైనా మాట్లాడాలన్నా, ఎవరినైనా దేవునిని కలవాలన్నా దేవుడు చూపించిన స్థలము పర్వత శిఖరములు. అబ్రహామును మోరియా పర్వతం పైకి రమ్మన్నాడు. మోషేని సీనాయి పర్వతం పైకి రమ్మన్నారు. ఏలియా అయితే కర్మేలు పర్వతమును ఏర్పరచుకున్నాడు. అక్కడికి ఆకాశము నుండి అగ్ని దిగివచ్చింది. యేసుక్రీస్తు రూపాంతరము చెందటానికి కొండకు రూపాంతరపు కొండ అని పేరు వచ్చింది. చివరికి కల్వరి పర్వతంపై మన ప్రియ రక్షకుడు మనలను రక్షించుటకు తన నిష్కలంకమైన రక్తమును చిందించారు. ఈ విధముగా దేవుడు ఏర్పరచుకున్న పర్వతములు దేవుని పర్వతములుగా పేరు పొంది ఉన్నాయని మనం ఎరుగుదము. ఈ దేవుని పర్వతములు ఎత్తైనవి, కష్టపడి ఎక్కాలి. అవి చాలా పెద్దవి. అంటే ఎంత దూరం నుంచి చూసినను రెండు కళ్ళు పట్టనంత పెద్దవి. అంతేకాదు, అవి ఎవరు వాటిని కదల్పలేనంత బలమైనవి. దేవుని నీతి వలె. అవును, దేవుని నీతిని ఆయన పర్వతములతో పోల్చి చూడగా ఏ విధముగానైతే ఆ పర్వత శిఖరము కొన ఆకాశమునంటియుండునో అదే విధముగా ఆకాశమునంటినంత ఎత్తుగలది. అంతేకాదు, దేవుని యొక్క నీతి చాలా గొప్పది. ఈ లోకములో ఉన్న వేటితోనూ పోల్చలేనంత గొప్పది. ఆయన నీతిని కొలవటానికి ఆకాశ వైశాల్యము చాలదు. అంత గొప్ప నీతి దేవుని నీతి. దేవుని నీతిని ఎవరు అపవిత్రపరచలేరు, అంటే ఎవరు కదల్పలేరు. దేవుని నీతి స్థిరమైనది. కాలాలు మారొచ్చునేమో, ఋతువులు మారొచ్చు, వాతావరణాలు తారుమారయ్యే అవకాశాలు ఉండొచ్చు, సూర్యుడు మారొచ్చు, చంద్రుడు ఆగిపోవచ్చు, సముద్రాలు ఎండిపోతాయేమో, ఇలా ఈ సృష్టిలో ఉన్న వాటి అన్నిటిలో మార్పులు రావచ్చు. కానీ దేవుని నీతిలో మార్పు రాదు, మార్పు ఉండదు. దేవుని నీతి స్థిరమైనది, దేవుని పర్వతము వలె స్థిరమైనది. యేసుక్రీస్తు అన్నారు, పరిసయ్యుల నీతి కంటే శాస్త్రుల నీతి కంటే మీ నీతి ఎక్కువగా ఉండాలి అని అన్నారు. వారిది ధర్మశాస్త్ర సంబంధమైన ఆచారపరమైన నీతి. యేసుక్రీస్తు రక్తముతో ఎవరైతే కడగబడి తమ క్రియలను పాపపు క్రియలను పాపపు వస్త్రములను తెలుపు చేసుకున్నారో వీరు పరిసయ్యుల శాస్త్రులు కలిగి ఉన్న ధర్మశాస్త్ర సంబంధమైన నీతి కాదు, లేక వారి సొంత నీతి కాదు. వీరు కలిగి ఉన్న నీతి కృపామయుడైన యేసుక్రీస్తు నీతి. యేసుక్రీస్తు ప్రభువు ఆయన నీతిని మనకు ధరింపచేసి ఉన్నారు. ఈ నీతి అనే మైమర్పు తొడుగు కొనకపోతే అపవాదితో పోరాడలేము, అది సాధ్యపడదు. అంతేకాక ఎవరైతే ఆత్మ సంబంధమైన దహన బలి ఇవ్వాలంటే ఈ నీతి అనే మోరియా పర్వతం పైకి రావాలి. ఎవరైనా ధర్మశాస్త్రం పొందుటకు అంటే దేవుని వాక్య ప్రత్యక్షత మరియు దేవునితో సహవాసము కలిగి ఉండాలి అంటే సీనాయి పర్వతమన్న పిలువబడు యేసుక్రీస్తు నీతి పర్వతము కలిగి ఉండాలి, ఎక్కాలి. పరిశుద్ధాత్మ అగ్ని కొరకైనను రూపాంతరము చెందుతూ యేసుక్రీస్తు పరిపూర్ణతలో సమానమైనటువంటి పరిపూర్ణతలో క్రీస్తు వలె ఉండాలి అంటే ఈ నీతిని ధరించుకోవాలి, కలిగి ఉండాలి. ఇది దేవుడు మనలను ప్రేమించి అనుగ్రహించిన నీతి. తనను తాను కలిగి తగ్గించుకొని ఎవరైతే అనుదినము సుంకరిలా పాపములు ఒప్పుకొని ప్రభువు పాదాల యొద్ద సాష్టాంగ పడతారో వారిని ప్రభువు నీతిమంతులు అని పిలుస్తారు. ఇందుకే దావీదు అన్నాడు, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు ధన్యుడు అని. అంతేకాక గర్భము కలుగుటకు శరీర బలము లేని వయస్సు గల దేవుని దాసునికి నీ గర్భవాసము పుట్టబోవుచున్నవాడు నీకు వారసుడగునని సర్వశక్తిగల దేవుడు తన దాసునికి చెప్పగా అతడు దేవునిని నమ్మినప్పుడు ఆ విశ్వాసమును అంటే నమ్మకమును దేవుడు అతనికి నీతిగా ఎంచెను. అది మనం గ్రహించుచున్నాము కదా. నీతిని దేవుడు నీతి న్యాయమును తీర్చును. దేవుని వాక్యము నీతి. ఆ వాక్యము నుండి దేవుడు ప్రతి ఒక్కరిని తీర్పు తీర్చును. కాబట్టి ఎవరైనను దేవుని న్యాయమైన నీతి తీర్పు నుండి రక్షింపబడాలంటే అట్టివారు జీవితాలను దేవుని వాక్యంపై కట్టుకొనవలెను. అందుకే ప్రభువు అన్నారు, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును అని. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి వందనాలు. తండ్రి, మీ నీతి పర్వత శిఖరమును మేము ఎక్కగలిగి మీతో అన్యోన్యత కలిగే భాగ్యం దయచేయండి. ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తూ ఈ ప్రార్థన క్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.